హాయ్ అండి, టుడే Recipe Palakura vellulli Karam అండి. బాగుంటుందండి టేస్ట్, అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. మిక్సీ జార్లో ఉల్లిపాయలు, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, కారము టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకొని మిక్సీ పట్టించుకోవాలండి. కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని పోపులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే మనము పేస్ట్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని వేసి ఫ్రై చేయాలండి, పచ్చివాసన పోయేటట్లు. ఫ్రై చేసుకున్నాక పాలకూరను కడిగి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలండి. నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే వాటర్ అంతా ఎగిరి కూర అయితే ఉడికిపోద్దండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్, పసుపు, కారం అయితే వేసాం కదండి. కారం చాలదు అనుకుంటున్నాను, అందుకనే కొంచెం కారం అయితే నేను యాడ్ చేశానండి. అలా ఉడికించుకుంటే వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.